Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వివిధ గ్రామాలలో పర్యటించిన నిజామాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ కులాచారి గత 2 రోజుల క్రితం భారీ వర్షాల వల్ల కొట్టుకుపోయిన పొలాలను లోలెవల్ బ్రిడ్జీలు కొండూరు, Sirikonda, మైలార మరియు గడ్కోల్ గ్రామాలలో పర్యటించి పరిశీలించడం జరిగింది. R&B సిఈతో ఫోన్లో మాట్లాడారు. అలాగే Sirikonda ఆదర్శ పాఠశాలలో నిలిచి ఉన్న నీళ్లను మరియు పక్కనే ఉన్న హాస్టల్ వసతి గృహం ముందు నిలిచి ఉన్న నీటిని పరిశీలించి నీళ్లు వెళ్లే విధంగా తాత్కాలిక మరమ్మతులు చేయాలని బీజేపీ కార్యకర్తలను ఆదేశించారు. వంట చేస్తున్న పరిసరాలను మరియు వంట చేస్తున్న వారిని మెను ప్రకారం ఏం వడ్డిస్తున్నారని ప్రిన్సిపల్ అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి, జిల్లా నాయకులు నక్క రాజేశ్వర్, ఓబీసీ రాష్ట్ర నాయకుడు రామస్వామి, బీజేవైఎం అధ్యక్షులు రంజిత్ రెడ్డి, ఎస్సీసెల్ అధ్యక్షుడు సన్నశంకర్, తాలా శ్రీనివాస్, బాబురావు, గోపి, రాజేందర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూడండి, పిల్లలు వీళ్ళంతా కూడా పెట్టి అక్కడ వర్షం పడితే వంట అయిపోతుంది. పక్కన లేడీస్ హాస్టల్, పిల్లలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొన్న 15th August రోజు ఫెస్టివల్, వీళ్ళు స్పోర్ట్స్ కూడా పెట్టుకోలేకపోయారు. ఇంటర్నల్ గేమ్స్ అని పెట్టారు. ఇది లేడీస్ హాస్టల్ పోయే దారి సార్ ఇది. ఇది ఒక 1 మంత్ దాకా కూడా వాటర్ తగ్గే పరిస్థితి లేదు. ఇక్కడ పాములు, కోతులు కట్టెలు పట్టుకొని ఆడపిల్లలు బయటకు రావాలి. కాబట్టి దయచేసి మీరు మన ఎవరైనా అధికారులను ఒక్కసారి
ఈ రాజన్న చూసి అందరు పంపిస్తాడు అయిపోయింది ఇవన్నీ.
ఇటే ఉండే దూరంకి వెళ్ళి తీసుకో, మంచిగా వస్తుంది.
వస్తాయి సార్, ఇట్లా ఉండంగా జ్వరాలు రావాలంటే రావా సార్?
అదే అంటున్నాను, మరి మీ యంత్రాంగం ఎవరికి చెప్పారు? ఎవరు డిస్టిక్?
మేము ఎవరికి చెప్పినా ఎంతమందికి లెటర్స్ ఇచ్చినా కానీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి సొల్యూషన్ అనేది మాకేం దొరకలేదు ఇప్పటి వరకు. ప్రతి ఒక్కరికి ఎవ్రీ టైం ఇస్తాం సార్ మేము లెటర్స్ అనేది ఖచ్చితంగా పెడతాము.
ఎవ్రీ ఇయర్ ఇస్తాం సార్, రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉంటాం. ఎప్పుడన్నా పాములు కనిపిస్తా
వస్తాయి సార్, పాములు కూడా వస్తాయి.
పాములు వస్తాయి సార్, పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తాయి. అక్కడ గోడ కూడా కూలిపోయింది సార్. చాలా సార్లు అందరూ ఫొటోస్ తీసుకొని వెళ్ళారు కానీ ఇంతవరకు దాన్ని పట్టించుకున్న వాళ్ళే లేరు.
సిలిండర్లు, షాకు, కూరగాయలు వస్తాయి సార్. అక్కడికి వెళ్ళి మోసుకుంటున్నాం సార్ మేము.
మాకు అక్కడ నుండి తీసుకొని రావాల్సి వస్తుంది.
బండి కూడా రావు, ఇట్లా దిగబడుతుంది.
మెయిన్ గేట్ దగ్గర నుండి తీసుకొని రావాలి. 100 మంది ఉంటారు.
ఇప్పుడే కలెక్టర్ గారికి వీడియో పెట్టానమ్మా అంతా. వారు పీస్ మీటింగ్ ఏదంటే గణేష్ చవితి ఉంది, దాని రంగంతో మాట్లాడి పని చేయించడానికి ప్రయత్నం చేస్తానమ్మా. ధన్యవాదాలు.
గోడం వంట వాళ్ళు బయట వంట వస్తారు సార్. యాక్చువల్ లోపలే చేస్తారు వంట వాళ్ళు.
ఏ రాజేందర్.
వర్షం పడితే ఇబ్బంది. అక్కడ లోపల రేకులు వేసినా కానీ అది కూడా కొంచెం లీకేజ్ అవుతుంది అక్కడ.
వాళ్ళే పెట్టుకొని చేస్తారా?
మండపాలు పెట్టుకుని చేస్తారు. ఇక వాళ్ళది కొన్ని అవుతున్నాయి, కొన్ని వస్తున్నాయి సార్. కొన్ని అన్ని రకాల బిల్స్ లేవు వాళ్ళ బిల్స్లో రకరకాల బిల్స్ ఉన్నాయి.
అన్నప్పుడు పోవద్దు.
ఖచ్చితంగా మేము డైలీ తేడా ఎక్కడ రాదు సార్.
ఏం కూర చేస్తున్నామా ఇవాళ? పప్పేనా? రోజు పప్పేనా? పప్పులో వెజిటేబుల్ వేస్తారా మీరు? వంకాయలా?
వంకాయలు కాదు,
టమాటాలు సస్తనే ఉన్నాయి కదా.
టమాటాలు, ఆలుగడ్డలు, అవి దోసకాయ.
సొరకాయ
నిన్న అంగడి ఉండే తెచ్చుకురా?
నిన్న ఆలుగడ్డలు.
నేను అంగడి జరగలేదు సార్.
జరిగింది కానీ.
ఆర్అండ్బి రోడ్ కదా ఇది. ఎస్సీ గారు, సి గారు, ఏం లేదు, ఇప్పుడు నేను Sirikonda మండలం ఉన్నాను. జై శ్రీరామ్. ఈరోజు ఉదయం నుంచి రూరల్లో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతోని రైతాంగం ఎట్లాగూ దెబ్బతిన్నది, ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ చాలా ఘోరంగా ఇదైంది, వాగులు విపరీతంగా పారడం వల్ల. ఇప్పుడు మనము ఈ బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇది Sirikonda దోన్ల వాగు. ఈ వాగు బ్రిడ్జ్ మీద ఇది దగ్గర దగ్గర బాధతో చెప్తున్నాను, ఎవరి మీద విమర్శించాలని కాదు. రాజకీయంలో 40-50 ఏండ్లు రాజకీయాలు చేసిన పెద్ద పెద్ద నాయకులు నాయకత్వం వహిస్తున్న నియోజకవర్గాలకు సంబంధించింది. అంతకుముందేమో సంతోష్ రెడ్డి గారు ఉండే మినిస్టర్ ఉండే, ఆయన మండ వెంకటేశ్వరరావు ఆయన మినిస్టర్ ఉండే, ఆయన కూడా ఇదే నియోజకవర్గానికి ఉండే. ఆర్టీసీ చైర్మన్గా రాజకీయాల క్రూరబుద్ధుడైన బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉంది. ఇంతమంది ఉన్నా ఈ వాగు ఒక అరగంట వర్షం పడితే Sirikonda మండలంతో ఇటు కామారెడ్డి పోవాలన్నా లేకపోతే అటు భీమ్గల్ పోవాలన్నా భీమ్గలోళ్ళకు, కమర్పల్లోళ్ళకు ఈ దగ్గర దగ్గర ఒక 40-50 గ్రామాలకు ఇది మేజర్గా ఒక వారధిగా ఉంది. దీన్ని చేసే నాదుడు లేడు. కేవలం బ్రిడ్జ్ హైట్ లేపితే సరిపోతుంది, లేదు కింద ఆ చెత్త తట్టకుండా కొట్టుకొచ్చి అడవి నుంచి కొట్టుకొచ్చి చెత్త తట్టకుండా చేసుకుంటే అయిపోతుంది. ఇలా ఉదయం కూడా ఈ వాగు మీదకే ఇదైంది. అట్లాగే పక్కపంటి కొండూరుకు పరిస్థితి తీసుకుంటున్నాం. ఇలా ఆ కొండూరు దగ్గర వాగు అదే పరిస్థితి, కొంచెం చిన్న వాలుగోడ దగ్గర అదే పరిస్థితి, అక్కడ రెండు ఒర్రెలు కూడా ఘోరంగా ప్రవహిస్తున్నాయి. అట్లాగే కప్పల వాగు దగ్గర ఉన్న పరిస్థితి అదే. ఇవాళ విచిత్రం ఏంటి అంటే దర్పల్లి మండలం వాళ్ళు పోవాలంటే కొట్టాలపల్లి మీదికేజీ డొంకలు ఎక్కి ఆ గుట్టలు ఎక్కి ఆ గుట్టలో రోడ్ చక్కగా లేకపోయే పరిస్థితి ఉంది ఇవాళ. నేను ఇప్పుడే R&B C గారితో రిక్వెస్ట్ చేశాను, అయ్యా ఈ పరిస్థితి ఉంది ఈడ, సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు పంపిస్తుంది, Central Road Infrastructure Development Department నుంచి డబ్బులు వస్తాయి మీకు, CRIF అనే ఫండ్ వస్తుంది, దయచేసి బ్రిడ్జులు లేపే పరిస్థితి ప్రతిపాదన పంపించండి, కేంద్రం నుంచి మంజూరు చేపిస్తాం. మొన్ననే గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు కూడా ఈ మన పోత్నూరు దగ్గరికి వచ్చి రేకులపల్లి, దుబ్బాక, అలాగే చెల్లగరిగే దాకా ఒక రోడ్డు, అలాగే రామడుగు దగ్గర నుంచి రామడుగు, కేశారం, మైలారం, దాంతోపాటు సుద్దులం, కొరుట్పల్లి ఈ రోడ్లు ప్రతిపాదించడం పాటు రూరల్లో నియోజకవర్గం పక్కనే ఉంటుంది కామారెడ్డి. ఆ కామారెడ్డికి ఈ నిజామాబాద్కు ఇది వారధిగా ఉన్న రోడ్డు ఉంది కాబట్టి దీన్ని ఇమీడియట్లీ మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ, ఎందుకంటే వారం వారం రోజులలో ఇక్కడే శ్మశాన వాటికి ఉంది పక్కన, ఎవరైనా చనిపోతే ఏ రకంగా రావాలో తెలియదు.
Sirikonda ఇంత పెద్ద మండల హెడ్ క్వార్టరు, 4-5 అంటే దగ్గర దగ్గర 5,000 కన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్న ఊరు. చనిపోతే ఊరు బయటకు ఎట్లా పోవాలో తీసుకురానే పరిస్థితి, మూడు దిక్కులున్న మూడు దిక్కులు అదే పరిస్థితి ఉంది. కాబట్టి నేను అడిగేది, యంత్రాంగాన్ని అడిగేది, ఇది ప్రజలు ఏదో మీరు విగ్రహాలు పెట్టుకున్నందుకో దాన్ని పెట్టుకున్నందుకు కాదు, ప్రజల అవసరం, నిత్యం అవసరం. నేను ఈ 3 సంవత్సరాల మూడోసారి అనుకుంటా ఆయన పంటల ఉష్క పెడుతుంటే చూస్తుంది. ఆడ కొండూరులో అదే పరిస్థితి చూశాను నేను. కోటి రూపాయలు డబ్బులు ఇస్తుంది. కేసీఆర్ మూర్ఖత్వంతో డబ్బులు రాకుండా అడ్డుకున్నాడు, మిగులు బడ్జెట్ రాష్ట్రం అని చెప్పి. మళ్ళీ మీరు కూడా అదే మూర్ఖత్వం చేయకండి. రేవంత్ రెడ్డి గారు, ప్రజలు ఒక దుర్మార్గం నొడగొట్టాలని చెప్పి నువ్వు తీసుకొచ్చారు, మీరు కూడా దుర్మార్గులుగా మారకండి, ప్రజల గోస వినండి అని చెప్పి భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేయడం జరుగుతుంది.
దినేష్ అన్న గారి నాయకత్వం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.